Welcome to I S R nine news. Equality అనే ఎజెండాతో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను న్యాయవాది అరిగల శివరాం ప్రసాద్. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న న్యాయవాది అరిగల శివరాం ప్రసాద్ వరుస సంఖ్య ఐదు నంబర్కు ఎదురుగా ఒకటి అని వేసి తనని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరిన అరిగల శివరాం ప్రసాద్ పట్టభద్రుల తరఫున వాణిని వినిపించడానికి న్యాయవాదిగా మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈక్వాలిటీ అనే నినాదంతో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అరిగల శివరాం ప్రసాద్ రాజా. గుంటూరు ఉమ్మడి కృష్ణా జిల్లా పట్టభద్రుల ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున జరగబోవు పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల్లో పోటీ చేస్తున్న బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అరిగల శివరాం ప్రసాద్ నందిగామ జిల్లా కోర్టులో న్యాయవాదులను కలిసి తన విజయానికి న్యాయవాదులు, పట్టభద్రులు, ఉద్యోగస్తులు, విద్యావంతులు అందరూ సహకరించాలని కోరారు. తమ మొదటి ప్రాధాన్యత ఓటుని వరుస సంఖ్యలో ఐదవ నెంబర్కు ఎదురుగా ఒకటి అని వేసి అరిగల శివరాం ప్రసాద్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరిగల శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని. రేపు జరగబోవు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ ఫైవ్ ఫైవ్ ఒకటి అనేటువంటి అంకెని వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను. నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం, గతంలో నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలపై విద్యార్థి నాయకుడిగా విద్యార్థులకు పక్షాన్ని నిలబడి విజయం సాధించాను. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాలుగా నేను న్యాయవాద వృత్తిలో ఉంటూ న్యాయవాద వృత్తిలో ఉంటూ సమాజానికి సేవ చేస్తున్నాను. గత సంవత్సరం జరిగినటువంటి బెజవాడ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో నేను ఆరు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. నా గెలుపుని కులానికి మతానికి అతీతంగా నా న్యాయవాద మిత్రులు ఆస్వాదించారు. నీతి నిజాయితీ అనేటువంటి ఎజెండాతో నేను ప్రయాణిస్తున్నాను. ప్రధానంగా నేను ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను నిలబడతానికి ఇంకో ప్రధానమైన కారణం ఉంది. నేను గతంలో గుంటూరు పట్టణంలో group one, group two civil service coaching తీసుకునే టైంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో ఎటువంటి రిక్రూట్మెంట్స్ వచ్చే కాదు. ఏదో అరకొర ఒక రిక్రూట్మెంట్ వచ్చినప్పటికీ కూడా ఆ రిక్రూట్మెంట్లు ఇన్ టైంలో జరిగే కాదు. మేమందరం కూడా ఆ హాస్టల్స్లో ఉండి, రూముల్లో ఉండి ఆరుగురు ఏడుగురు కలిసి మరి చదువుకున్నప్పుడు ఆ రిక్రూట్మెంట్ ఇన్ టైంలో జరిగేది కాదు. మేము కష్టపడి చదువుకునేటప్పటికి ఒక వారం ముందర ఆ యొక్క ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవటం, మా పరిస్థితి అగమ్యగోచరంగా ఉండేది. అవన్నీ కూడా నా మనసులో ఉన్నాయి. నేను సమాజానికి సేవ చేయాలని తలంపుతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. ఈరోజు నేను బార్ అసోసియేషన్ అధ్యక్షుడు అయిన తర్వాత న్యాయవాదులపై జరిగే దాడులపై నేను స్పందించడం జరిగింది.
కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులు ఎంతో బాధలు గురి చేశారు కొన్ని కొన్ని సందర్భాల్లో. మేమందరం కూడా జిల్లా ఫెడరేషన్స్ కృష్ణా అండ్ గుంటూరు జిల్లా ఫెడరేషన్స్ ద్వారా న్యాయవాదులపై జరిగిన దాడులు కానీ మరి వాళ్ళ సమస్యలపై మేము మేమందరం కూడా స్పాంటేనియస్గా మాట్లాడి మేము సమస్యను పరిష్కరించడం జరిగింది. నా న్యాయవాద మిత్రులతో పాటు నేను ఒక టీచర్ కొడుకుని. గతంలో నేను టీచర్ కొడుకునైనప్పటికీ అందరి సమాజానికి సేవ చేస్తున్నాను. ప్రధానంగా ఉద్యోగుల విషయంలో మరి గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరు కూడా మరి ఎంప్లాయీస్ రావాల్సినటువంటి ఏరియర్స్ విషయంలో ఇప్పటికీ మాట్లాడటం లేదు. అదేవిధంగా ఈ ఎలక్షన్స్ ప్రధానంగా గ్రాడ్యుయేట్స్ అనేటటువంటి పార్టీలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో విద్యావంతులైనటువంటి ఓటర్లు ఒక మంచి నాయకుడిని శాసన మండలి పంపించి సమస్యలపై, ఎన్నో సమస్యలు ఉన్నాయి, మనం మాట్లాడుకోవాలి. ప్రాథమిక హక్కు అయినటువంటి విద్య, వైద్యం ఇవన్నీ కూడా మనం నెరవేర్చాలి. ఇంకో మాట చెప్పాలంటే మనం ఒక మంచి చేసేటువంటి నాయకుడిగా సమాజంలో ఉంటే డెఫినెట్గా అందరూ ఆశీర్వదిస్తారు. నా ఆశయం బలపడాలని మీరందరూ కూడా నాకు సహకరించి రేపు జరగబో ఎన్నికల్లో నా సీరియల్ నెంబర్ ఫైవ్ ఒకటే అంకెని వేసి గెలిపించాలి. అదేవిధంగా న్యాయవాదులకి రక్షణ చట్టం తీసుకురావాలి. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వాలి. మరి విద్యార్థులకి ఒక జాబ్ క్యాలెండర్ని ఇవ్వాలి, ఎంప్లాయీస్, నిరుద్యోగులైనటువంటి ఎంప్లాయీస్ అందరికి కూడా. ఎందుకంటే ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడైతే సిస్టమేటిక్ వస్తుందో సర్టన్ టైంలో ప్రిపరేషన్ అవుతారు, వాళ్ళకి కాలం కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కూడా వాళ్ళకు ఉంటుంది. ఇంకో ప్రధానమైన విషయం, మరి ప్రైవేట్ టీచర్స్ వాళ్ళకి కనీస వేతనం ఇవ్వాలి. కనీస వేతనంతో పాటు పని గంటలు ఉండాలి. ఎందుకంటే నా మిత్రులు చాలామంది నేను చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నప్పుడు కనీసం ఆదివారం నాతో స్పెండ్ చేయమంటే మాకు టైం లేదని చెప్పి అంటారు. మరి యాజమాన్యాలు వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తున్నాయి. వారి కోసం కూడా వారి గళాన్ని నేను శాసన మండలిలో మాట్లాడతాను. ఇంకా చాలా సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యలన్నింటిపై ఒక మంచి నీతి నిజాయితీ అయినటువంటి నాయకుడు కావాలి. మీ వాణిని నేను డెఫినెట్గా శాసన మండలిలో వినిపిస్తాను. మీ అందరి కోసం నేను ఉంటాను. నాకు ఒక అవకాశాన్ని కల్పించి రేపు జరగబో ఎన్నికల్లో నా సీరియల్ నెంబర్ ఫైవ్ పై మొదటి ప్రాధాన్యత ఓటు వన్ అనేసి నాకు అఖండ మెజార్టీ కల్పించవలసిందిగా చెప్తున్నాను. అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరినీ కూడా నేను ప్రత్యక్షంగా అందరినీ కలవలేకపోతున్నాను. మీ అందరినీ కూడా కలిసి ఒక మంచి పని చేస్తానని నన్ను ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న.
ఒక న్యాయవాదిగా మీరు న్యాయవాదుల కోసం శాసన మండలిలో రాబోయే రోజుల్లో మీరు కనుక ఎన్నికైతే ఏం చేయ ఏం చేసే అవకాశాలు ఉన్నాయి? దాంతోపాటు న్యాయస్థానాల్లో మరీ ముఖ్యంగా జిల్లా కోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టు వరకు, సో మీకున్నటువంటి పరిధిలో కేసులు అత్యధికంగా ఎందుకని పెండింగ్లో ఉండడం, దాని మీద మీకు ఏమన్నా ప్రజలకు ఏమైనా చెప్పే అవకాశాలు ఉన్నాయి?
అంటే ప్రధానంగా కేసులు పెండెన్సీ అనేది ఇటీవల కాలం తగ్గిందండి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం టైం షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. టైం షెడ్యూల్ ప్రకారం కేసులను కూడా త్వరగా డిస్పోజ్ చేస్తున్నారు. గత రోజుల్లో పరిస్థితులు వేరు, ఇప్పుడున్న ప్రజెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ వేరు.
సరే, మీరు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారు. గ్రాడ్యుయేట్స్ ఏ రకమైనటువంటి హామీ, నమ్మకాన్ని కలిగించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా గ్రాడ్యుయేట్స్కి? స్పెషల్గా వాళ్ళు చా నిరుద్యోగ మృతిలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
నేను ప్రధాన
వాళ్ళకి మీరు ఎలాంటి హామీ ఇస్తారు?
నేను ప్రధానంగా ఇంకో నా ఎజెండాలో నిరుద్యోగి అయినటువంటి ఎవరైతే గ్రాడ్యుయేట్ అయిన నిరుద్యోగి ఉన్నాడో వాళ్ళకి ఐదు వేల రూపాయలు నెల నెల ఇవ్వాలండి. ఎందుకంటే అతను తన యొక్క పరిస్థితులు చదువుకుని ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలంటే ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా ముఖ్యం. ఆ ఫైనాన్స్ ఎప్పుడైతే ఒక ఐదు వేల రూపాయలు ప్రభుత్వం కనుక ఇస్తుందో అతను ప్రోత్సాహంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా ఇంకో ప్రైవేట్ ఉద్యోగానికైనా సరే ప్రిపరేషన్ అయ్యి ఒక హుందాతనంగా అతను వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. నా యొక్క నా ఆలోచన ఏంటంటే నెలకు ఐదు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి నేను ప్రధానంగా మీ వీళ్ళందరూ సహకారంతో, నేను వాలంటీర్గా నేనేం చేయలేండి, నేను ఒక్కటిగా ఈ సమాజంలో ఏం చేయలేను.
అవును,
నాతో పాటు నా సోదరులు అని మరి విధంగా గ్రాడ్యుయేట్స్ అందరిని కూడా నేను ఆర్గనైజ్ చేసి డెఫినెట్గా ఏదైతే ఈ సమస్యలు వీటన్నిటిపై నేను పోరాటం చేస్తానని చెప్తున్నాను.
మీ మధ్య న్యాయవాదుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులకి సరైన చట్టం తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా?
అదేనండి,
మరి ప్రధానంగా న్యాయ న్యాయవాది అంటేనే ఈ దేశంలో మంచి గుర్తింపు. వాళ్ళపై కూడా రౌడీయిజం, గుండాయిజం దాడులు. సో మీ ఏ రకంగా వీళ్ళపై మీరు ఏ రకమైనటువంటి చట్టాన్ని రూపొందించే అవకాశాలు ఉంటాయి?
అసలు న్యాయవాదులు స్వతంత్రోద్యమ కాలంలో నైంటీ పర్సెంట్ మా న్యాయవాదులేనండి. మనం చూసుకుంటే గాంధీ గారి కాడ నుంచి అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, సోకాళ్ళు అందరూ ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ లీడర్స్ అందరూ కూడా స్వతంత్ర సమరయోధులు అందరూ, వల్లభాయ్ పటేల్ గారు అందరూ కూడా న్యాయవాదులే. న్యాయవాద వ్యవస్థలు ఇప్పుడు ఉన్నటువంటి మా